ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్ వెళ్లే మార్గాల్లో కొత్త పద్ధతి పాటిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. తన కోసం ట్రాఫిక్ను ఆపొద్దు, ప్రజలను ఇబ్బంది పెట్టొద్దన్న సీఎం ఆదేశాలతోటి నూతన విధానాన్ని అమలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి కాన్వాయ్ బయలుదేరిన తర్వాత ఐదు ఆరు సెకండ్ల గ్యాప్తో ట్రాఫిక్ను వదులుతున్నారు పోలీసులు. జూబ్లీహిల్స్లో నివాసం ఉండే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కు వెళ్లడానికి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ద్వారా బాలకృష్ణ జంక్షన్కు, అక్కడి నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్టు, ఆ తర్వాత L V Prasad circle, T V nine junction, Nagarjuna circle, Banjara Hills, Taj Krishna మీదుగా ఖైరతాబాద్ జంక్షన్కు చేరుకుంటారు. అక్కడి నుంచి హుస్సేన్ సాగర్ రోడ్ నుంచి నేరుగా సెక్రటేరియట్కి వెళుతోంది సీఎం కాన్వాయ్. అయితే ప్రతి జంక్షన్లోనూ ఐదారు సెకండ్ల పాటు మాత్రమే ట్రాఫిక్ను ఆపుతున్నారు పోలీసులు. సీఎం కాన్వాయ్ ఒక జంక్షన్ని క్రాస్ చేయగానే నార్మల్ ట్రాఫిక్ను సెకండ్ల వ్యవధిలో వదిలిపెడుతున్నారు. జూబ్లీహిల్స్ నుంచి గాంధీ భవన్కు వెళ్లాలంటే ఖైరతాబాద్ జంక్షన్ వరకు అదే మార్గంలో సీఎం కాన్వాయ్ వెళుతుంది. అక్కడి నుంచి లక్డీకాపూల్ అసెంబ్లీ మీదుగా నాంపల్లి గాంధీ భవన్కు చేరుకుంటుంది ముఖ్యమంత్రి కాన్వాయ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్ వెళ్లే మార్గాల్లో పోలీసులు ఎలాంటి వ్యూహాన్ని పాటిస్తున్నారో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మా కరెస్పాండెంట్ జ్యోతి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నగరంలో గత కొద్ది రోజుల నుంచి భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దీంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో సీఎం ఆదేశాలను జారీ చేశారు. తనకున్నటువంటి కాన్వాయి పదిహేను వాహనాల్లో తొమ్మిది వాహనాలనే కేటాయించాల్సిందిగా కూడా ఒకవైపు చెప్పడంతో పాటుగా తాను ఎప్పుడైతే సెక్రటేరియట్ కావచ్చు, గాంధీ భవన్ కావచ్చు వెళ్ళేటటువంటి ఆ మార్గాలని నిలిపివేయకుండా, అంటే ట్రాఫిక్ సంబంధించి నిలిపివేయకుండా మార్గాలను, ప్రత్యామ్నాయ మార్గాలను చూడాల్సిందిగా కూడా ఒకవైపు సీఎం చెప్పడం జరిగింది. ప్రధానంగా అసెంబ్లీ పరిసర ప్రాంతాలు కావచ్చు, లగడీ కపూల్, మాసబ్ ట్యాంక్, బంజారా హిల్స్ సచివాలయంతో పాటుగా ప్రజాభవన్, బేగంపేట లాంటి ఏరియాల్లో ఎక్కువగా ట్రాఫిక్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఎప్పుడైతే తనకి సంబంధించినటువంటి కాన్వాయ్లు కావచ్చు, అంతేకాకుండా ట్రాఫిక్ని ఎక్కడికెక్కడ నిలిపివేయకుండా ఉండేందుకు కూడా కొన్ని ఆ మార్గాలను చూసి చూడాల్సిందిగా కూడా ఉన్నతాధికారులకు ఆదేశాలను జారీ చేశారు. అయితే ఈరోజు సీఎం రేవంత్ తన ఇంటి దగ్గర నుంచి మొదటగా ఇంటి దగ్గర స్టార్ట్ అయిన తర్వాత ఏదైతే రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ దగ్గర అక్కడ ఉన్నటువంటి కొంత ఆ వాహనాలని నిలిపివేయడం జరిగింది. వెంటనే ఆ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ దగ్గర ఉన్నటువంటి ఆ అక్కడ క్రాస్ అయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ ని వెంటనే సెకండ్స్ లోనే వదిలివేశారు. గతంలో ఒక రెండు మూడు సిగ్నల్స్ దాటిన తర్వాత కానీ ఆ యొక్క ట్రాఫిక్ ని వదిలేవారు. కానీ ఇప్పుడు కేవలం కొద్ది సెకండ్స్ లోనే ఆ వాహనాలని వదిలివేయడం జరుగుతుంది. తర్వాత చెక్ పోస్ట్ నుంచి ఆ ఏదైతే ఆ ఎల్వి ప్రసాద్ సిగ్నల్ దగ్గరికి రావడము, ఆ తర్వాత ఆ పంజాగుట్ట, ఏదైతే నాగార్జున సర్కిల్, నాగార్జున సర్కిల్ నుంచి జీవీకే మాల్, ఆ తర్వాత ఖైరతాబాద్ అసెంబ్లీ మీదుగా నాంపల్లిలో ఉన్నటువంటి గాంధీ భవన్ కు ఆయన చేరుకున్నారు. కొన్ని సెకండ్స్ లోనే ఆ యొక్క ట్రాఫిక్ ఫ్రీగా ఇవ్వడం పట్ల కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. లేదు అంటే రెండు మూడు సిగ్నల్స్ కాన్వాయ్ దాటిన తర్వాత వెళ్ళేసరికి ఒక్కసారిగా కూడా ఆ ట్రాఫిక్ అనేది ఎక్కువగా అవుతుంది. మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ పూర్తిగా కూడా కొంత అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఒక ఏవైతే సిగ్నల్ ఉంటుందో ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే కాన్వాయ్ దాటిన కొద్ది సెకండ్స్లోనే పబ్లిక్ని వదిలివేయడం జరుగుతుంది. దీంతో కాస్త ఎక్కడా కూడా మూవింగ్ అనేది ఫ్రీగా జరుగుతూ ఉంది. ఎక్కడా పెద్దగా ట్రాఫిక్ కనిపించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎక్కడైనా సరే అంటే సీఎం కాన్వాయ్ వెళ్ళేటప్పుడు ఎక్కడ ఎప్పటికప్పుడు ఆ వాహనాల్లో ఆ క్షణంలో వదిలేయడం వల్ల కాస్త ట్రాఫిక్ అనేది ఫ్రీగా కనిపిస్తుంది. గతంలో మాదిరిగా గంటల కొద్దీ వెయిట్ చేయకుండా ఈ యొక్క ప్రత్యామ్నాయ మార్గం ద్వారా ఈ విధంగా సెకండ్స్లోనే ట్రాఫిక్ వదిలేయడం పట్ల కాస్త పబ్లిక్ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. విడుదల రాజుతో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.